Jubilee Hills MLA Maganti Gopinath మృతితో ఆ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఉప ఎన్నికలో గెలిచి తీరాల్సిందేనని కాంగ్రెస్ టార్గెట్ పెట్టుకుంది. ఈ సీటు కోసం, గెలుపు కోసం మూడు పార్టీలకు సవాల్గా మారింది. ఇప్పటికే బీజేపీ, కాంగ్రెస్ వరుస కార్యక్రమాలు మొదలుపెట్టాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ప్రధాన రాజకీయ పార్టీలు ఫోకస్ పెట్టాయి. మాగంటి గోపీనాథ్ మృతితో ఖాళీ అయిన ఈ సీటు కోసం బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ తలపడుతున్నాయి. రెండు జాతీయ పార్టీలు ఇప్పటికే రంగంలోకి దిగగా బీఆర్ఎస్ ఆచితూచి వ్యవహరిస్తోంది. అభ్యర్థిని ఖరారు చేశాకే జనాల్లోకి వెళ్లాలన్న ఆలోచనలో బీఆర్ఎస్ ఉంది. కాంగ్రెస్ గెలుపు కోసం మంత్రి వివేక్ వెంకటస్వామి నియోజకవర్గంలో 10 రోజులుగా పర్యటిస్తున్నారు. కాలనీల్లో తిరుగుతూ ప్రజలను కలిసి వారి ఇబ్బందులేంటో అడిగి తెలుసుకుంటున్నారు. పార్టీ నేతలు ముఖ్య కార్యకర్తలతో సమావేశమవుతూ వ్యూహరచన చేస్తున్నారు మంత్రి వివేక్. ఈ నియోజకవర్గంలో మంత్రి వివేక్ పర్యటన మొదలు పెట్టడంతో బీజేపీ కూడా అలర్ట్ అయింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉండటంతో స్థానిక ఎంపీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఈ ఎన్నిక సవాల్గా మారింది. ఏదో ఒక కార్యక్రమం పేరుతో నియోజకవర్గంలో తిరుగుతున్నారు. కాలనీల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కంటోన్మెంట్ రూపంలో మొదటి ఉప ఎన్నికను ఎదుర్కొంది. బీఆర్ఎస్ సిట్టింగ్ సీటును తన ఖాతాలో వేసుకుంది. లాస్యనందిత మరణంతో గత ఏడాది జూన్లో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన శ్రీ గణేష్ విజయం సాధించారు. సెంటిమెంటుతో గట్టెక్కుదామని దివంగత ఎమ్మెల్యే సాయన్న మరో కూతురు నివేదితను బీఆర్ఎస్ బరిలోకి దింపినా ఓటమి తప్పలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ అదే సీన్ను రిపీట్ చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో సహజంగానే ఈ సీటు నుంచి పోటీ చేసేందుకు పలువురు నేతలు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన క్రికెటర్ అజారుద్దీన్, సీఎం సన్నిహితుడిగా ముద్రపడ్డ ఫహీం ఖురేషి ఈ సీటుపై కన్నేశారు. బీసీ కార్డుతో బరిలో దిగేందుకు నవీన్ యాదవ్ కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇంకోవైపు పీజేఆర్ కూతురు విజయరెడ్డి కూడా ఈ నియోజకవర్గంలో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రెడీ అవుతున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం బీజేపీ హైకమాండ్ అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తోంది. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన దీపక్ రెడ్డి తిరిగి పోటీకి ఆసక్తి చూపిస్తున్నారు. మరోవైపు పారిశ్రామికవేత్త అయిన కీర్తిరెడ్డి పోటీకి తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు మాజీ ప్రధాని పివి నరసింహారావు మనమడు ఎన్వి సుభాష్ కూడా ఈసారి తనకు అవకాశం ఇవ్వాలని పార్టీ పెద్దలను కోరుతున్నారు. ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి తనకు అవకాశం ఇస్తే గెలిచి చూపిస్తా అంటూ పార్టీ నేతలను కోరుతున్నారు. దీంతో ఎవరిని బరిలో దింపాలనేది పూర్తిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇష్టానికే పార్టీ హైకమాండ్ వదిలేసిందని పార్టీ లీడర్లు చెబుతున్నారు.
మాగంటి గోపీనాథ్ కుటుంబం నుంచి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది, గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉంటాయని బీఆర్ఎస్ ఆలోచిస్తోంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సాయన్న కుటుంబానికి టికెట్ ఇచ్చినా రెండోసారి సానుభూతి పనిచేయకపోవడంతో ఈసారి జూబ్లీహిల్స్ లో గోపీనాథ్ కుటుంబానికి టికెట్ ఇవ్వాలా వద్దా అనే సందిగ్ధంలో పడినట్టు తెలుస్తోంది. మరోవైపు పీజేఆర్ కొడుకు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసిన రావుల శ్రీధర్ రెడ్డి ఇక్కడ నుంచి పోటీకి తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ ఇంకా ప్రచారాన్ని ప్రారంభించలేదు.